Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. లకమ్మ హాయ్ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. లక్కీ టిఫిన్ చేసేసింది, నేను కూడా ఇంట్లో వర్క్స్ అంతా అయిపోయింది. ఇదిగోండి డైలీ రొటీన్ పూజ. ఇవాళ అయితే పూజ రూమ్ డీప్ క్లీనింగ్ చేసిన అన్నమాట. బుధవారం కాబట్టి ఇక కొన్ని రోజులు ఇక ఇవన్నీ కొన్ని పనికిరాని డేస్ అట్లా ఉంటాయి కాబట్టి పూజ రూమ్ డీప్ క్లీనింగ్ చేసేసిన దానికి ఇక మొత్తం పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి అంతా వర్క్స్ అంతా అయిపోయింది. చాలా హడావిడి వర్క్స్ అయితే ఉంటుంది ఉంది ఈ మధ్య. అసలు రొటీన్గా అసలు ఎక్కడ కుదరట్లేదు. ఇంకా వంట కూడా చేసేసిన అన్నమాట. రాత్రే చెప్పిన కదా నిన్న షార్ట్ వీడియోలో బోడకాకరకాయ కర్రీ చేయాలని చెప్పేసి. సో అందుకని చెప్పేసి చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. పాలు కూడా వేడి చేసిన, టీ ఆల్రెడీ తాగేసినాం. బోడకాకరకాయ కర్రీ చేసేసిన. ధీరజ్ తినడు కాబట్టి ధీరజ్కి లంచ్ బాక్స్లోకి టమాటా కర్రీ చేసేసిన, అన్నము. సో ఇది రొటీన్ మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంది. ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు ఊడవడం తుడవడము రొటీన్ వర్క్స్ అన్నీ అయిపోయి ఇవాళ అయితే ఇంకా కాళ్ళకు మెట్టెలు చేయించుకుందాం అనుకుంటున్నా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కాళ్ళకు మెట్టెలు చేయించుకుందామని. ఎప్పుడంటే నేను టూ థౌజండ్ ఎయిటీన్లో చేయించుకున్నా. టూ థౌజండ్ ఎయిటీన్లో చెల్లె పెళ్ళికి ఒక వన్ మంత్ ముందేమో చేయించుకున్నాను అనమాట. ఇంకా టూ థౌజండ్ ఎయిటీన్ అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మంచి రోజులు లేవు కదండి. సో శ్రావణ మాసం అయిపోయిన తర్వాత మంచి రోజులు లేవు కాబట్టి మళ్ళీ ఎప్పుడో దసరా దీపావళి తర్వాత ఇంకా అందుకని కాళ్ళ మెట్టెలు చేయించుకుందామని చెప్పేసి ఎర్లీగా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నా. ఇక ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఏం తినలేదు, తినకముందే మెట్టెలు చేయించుకోవాలి కాబట్టి ఇంకా అంత వర్క్స్ అయిపోయింది. ఫస్ట్ మెట్టెలు చేయించుకుని వచ్చిన తర్వాత రొటీన్ వర్క్స్ ఇంకా తినడము. లక్కీకి ఆల్రెడీ తినిపించేసిన వాళ్ళ నాన్న తినిపించేసి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిండు అనమాట. సో నేను ఇంకా మెట్టెలు చేయించుకొని వచ్చిన తర్వాత నా రొటీన్ వర్క్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకా మెట్టెలు చేయించుకోవాలని చాలా రోజుల నుంచి అయితే అనుకున్నాను. ఆల్మోస్ట్ చెప్పాను కదండి, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే మా చెల్లి పెళ్ళప్పుడు చేయించుకున్న మెట్టెలు అండ్ ఇవాళ అయితే చేయించుకోబోతున్నాను. అందుకే ఫస్ట్ అయితే కాళ్ళకు మంచిగా పసుపు రాసేసుకొని ఇంకా మెట్టెలు తీసినప్పుడు ఖాళీ కాళ్ళతో అలా ఉండొద్దని చెప్పేసి కొంచెం దారం పోగులు కూడా కట్టేసుకున్నాను ఇక నేనైతే. ఇంకా అలాగా మొత్తం పసుపు కాళ్ళకు రాసుకొని ఇంకా మొత్తానికి నా మెట్టెలు కొంచెం అయితే వంకర అయిపోయినాయి అన్నమాట. సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే మా మాటలేం కాదండి, ఎందుకంటే అరిగిపోయినాయి, కొంచెం అరిగిపోయి కొంచెంగా వంకర అయిపోయినాయి, అలా ఎలా అయిపోయినాయి అన్నమాట. అందుకనే ఇంకా ఈ టైం వచ్చింది. సో దానికోసం అని చెప్పేసి ఇగో ఇదిగో ఇలా మెట్టెలు కూడా చేపించుకుందామని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ మంచి రోజులు లేవు కదండి, ఇప్పుడు కానీ పోతే మళ్ళీ కార్తీక మాసంలోనే మంచి రోజులు ఉంటాయి కాబట్టి అందుకని చెప్పేసి నిన్న బుధవారం మంచి రోజు కదా అని ఇంకా మెట్టెలు చేపించుకుందామని చెప్పేసి లక్కీ తల్లిని కూడా ఫ్రెష్ అప్ చేపించి అన్నం తినిపించేసి పోతే ఇంకా నేను ఇంకా మళ్ళీ మెట్టెలు అయితే తిని చేపించుకోవద్దని అంటారు కదా, అందుకనే నేను తినకుండా లక్కి తల్లికి తినిపించేసి ఇంకా సీసీ కెమెరా పెట్టేసి అయితే ఇంకా మొత్తానికి మెట్టెల కోసం వెళ్దామని చెప్పేసి ఇంకా ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యాయి. ఎలా అంటే బాక్స్ కట్టాలి, వంట చేయాలి, లక్కీ రెడీ చేయాలి, నేను రెడీ కావాలి, ఇంట్లో పనులు ఊడవడం, తుడవడం, పూజ, ఇదంతా అబ్బో మామూలుగా అది అసలు హడావిడి. కూర్చుందామంటే తీరిక కూడా లేనట్టు సిచ్యువేషన్ ఉంటుందో చూసారా, అలాంటి సిచ్యువేషనే నాది. నైట్ అంతా ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఈ పని చేయాలి, ఆ పని చేయాలని చెప్పేసి మైండ్లో అంతా కాన్సెప్ట్ అంతా అదే రన్ అవుతూ ఉందన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. నైట్ అంతా అసలు నిద్ర పట్టట్లేదు. మైండ్లో మొత్తానికి ఏ పని చేయాలి, అది చేయాలా, ఇది చేయాలా అని చెప్పేసి అదే ఇక మొత్తము ఒక వైట్ ప్రొజెక్టర్ మీద స్క్రీన్ ఎలా కనిపిస్తుందో సేమ్ నా మైండ్లో కూడా అలాగే రన్ అవుతూ ఉంది. ఇంకా కర్రీ వచ్చేసి నేనైతే ఇంకా సింపుల్గా అయితే కర్రీ పేరు కూడా మర్చిపోయాను నిజానికి. సో ఏదో కర్రీ చేశాను. ఏం కర్రీ చేశాను చెప్పాను కదా, బోడకాకరకాయ టమాటా కర్రీ అది చేసేసిన. ఇంకా లక్కి తల్లికి కూడా తినిపించేసి ఒక్కదాన్నే ఏం వెళ్ళాలి, ఇంకా నాకు కూడా కొంచెం తోడుగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మా చెల్లెని తీసుకుపోయినా, మా సునీని తీసుకొని పోయినా అన్నమాట. ఇంకా అందుకనే ఇదిగో మెట్టెలకు ఆల్రెడీ దానికి కూడా తక్కువ క్యూ కాదండి దేవుడు. ఇదైతే ఇంకా ఇలా ఫస్ట్ ఇచ్చేటప్పుడు అన్నమాట గంటన్నర అయింది దానికి అసలు. అలా అలా కొంచెం బయట తిరిగి ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు కూడా తీసుకున్నాము ఆ గ్యాప్లో. దానికి కూడా నేను ఇచ్చేటప్పుడు ఒక నాకంటే ముందు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, నేను ఇచ్చి మళ్ళీ తిరిగి వచ్చే వరకు ఫుల్ క్రౌడ్, అంత రష్ ఉంది ఆ మెట్టెలు చేయించుకోవడానికి. మంచి రోజులు లేవు కదా అని చెప్పేసి ఇంకా అందరూ అతన్ని అడిగితే, ఏంటి తమ్ముడు ఇవాళ ఇంత స్పెషల్ అంటే, అక్క దీనికంటే ముందు వచ్చిన వాళ్ళైతే అసలు అంటే ఇంకా మంచి రోజులు ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళైతే పెద్ద క్యూ అని చెప్పేసి అంటున్నారు అనమాట. నేను ఎప్పుడు ఇక్కడే చేయించుకుంటాను ఎక్కువ మోస్ట్లీ అయితే, ఇంకా అందుకనే నాకు అలా అలవాటు అయిపోయింది. మనకు చాలామంది చేసే వాళ్ళు ఉంటారు కానీ ఏంటో ఒక దగ్గర మనం కనెక్ట్ అయినప్పుడు వాళ్ళ దగ్గరే చేయించుకోవాలనిపిస్తుంది. ఇంకా వీళ్ళంతా కూడా మెట్టెల కోసం అంటే మెట్టెలు చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళే అన్నమాట. ఇంకా నేనైతే బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చిన, ఇంకా ఆ లోపు మెట్టెలు కూడా రెడీ అయిపోయినాయి. రెడీ అంటే ఇది మిషన్లో వేసి అలా షేప్లో అయింది. దాని తర్వాత మళ్ళీ మెట్టెల్లాగా చేసుకోవడానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒకప్పుడు హండ్రెడ్ రూపీస్ ఉంటే అది మేకింగ్ ఛార్జ్, ఇప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్ అయింది మేకింగ్ ఛార్జ్ అన్నమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ పెరిగింది. ఇంకా అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా పెరుగుతుంది. అయినా పాపం వాళ్ళది అందులో హార్డ్ వర్క్ కూడా ఉంటుంది అనుకోండి, చాలా వర్క్ ఉంటుంది. మనకు చూడడానికి ఈజీగానే అనిపిస్తుంది కానీ వర్క్ చాలానే ఉంటుంది. వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇదిగో కుంకుడుకాయ వేసి ఇలా మొత్తం రుద్దుతున్నాడు షైనింగ్ రావడానికి. అలాగా మొత్తం ప్రాసెస్ అంతా అలా చూసుకుంటూ వచ్చి ఇంకా కాసేపు ఇక మొత్తానికి అంత రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మెట్టెలు కూడా నేను ఆల్రెడీ మెట్టెలు అయితే వేసుకున్నాను. కొంచెం ఫస్ట్ రైట్ లెగ్ అయితే కొంచెం లూజ్ లూజ్ అయిందన్నమాట, అటు ఇటు మొత్తానికి ఆడుతున్నాయి. అట్లయితే మనకు కొంచెం గ్రిప్ ఉంటేనే బాగుంటుంది, మరీ లూజ్గా ఉంటే బాగుండదు కదా అని చెప్పేసి మళ్ళీ తీసి మళ్ళీ దానికి షేప్ చేపించి అబ్బో అదొక హాఫ్ అన్ అవరు. మొత్తానికి మెట్టెలు చేపించుకోవడానికి మోస్ట్లీ టూ అవర్స్ టైం పట్టిందన్నమాట. అది కొంచెం ఎర్లీగా వెళ్ళినా కాబట్టి అప్పటికే నేను లెవెన్ లెవెన్ థర్టీకి వెళ్ళాను.
ఇంట్లో పనంతా ఈ తినిపించి చేసేవరకు కొంచెం లేట్గానే అయింది అనుకోండి. అందుకని చెప్పేసి ఇంకా అప్పటికి కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నారు కాబట్టి కొంచెం పర్లేదు. సో ఫైనల్గా
మూడు
ఏమేమి తెచ్చిందో
అయితే
నాలుగు ఐదు
చూపిస్తుంది.
మెట్టలు అయితే చేపించేసుకున్నా.
ఆరు ఏడు ఎనిమిది ట్వంటీ ఫైవ్.
చూపి ఏదో ఇది ఏమేమి తెచ్చినా.
పువ్వులు పెట్టు, ఏమంటారు, వాయినం ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్స్కి.
అదొక మోడల్, ఇవి లేవంటే ఈ మోడల్ తీసుకున్నాం. సుని, మీరు వరలక్ష్మి వ్రతంకి ఏం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిర్రా?
వరలక్ష్మి వ్రతం కూడా ఇస్తారా?
ఇస్తారు కదా, ఎవరి ఇష్టం వాళ్ళు ఇవ్వాలని రూల్ ఏం లేదు కానీ.
అప్పుడు గృహప్రవేశానికి బాక్సులు తీసుకున్నాం, టిఫిన్ బాక్సెస్, గాజులు, మధ్య కంకణం, బా బాసింగలు రెండు జతలు.
టిఫిన్ బాక్స్లా
ఒక గాజులు ఇచ్చిందానే ఆమె రెడ్ కలర్ అమ్మవారికి.
బ్యాంగ్ అవి అవే.
ఇది నెయ్యి
ఇది మనం చేసిన షాపింగ్. ఇంకేమో మ్యాట్లు,
హ్యాట్లు
ఇవి ఇవి మ్యాట్లు
చిన్నవి
చిన్నది పెద్దది ఒకటి, ఆ జంకాన్ ఒకటి తీసుకోవాలి.
పెద్దవి.
అండ్ చూసారు కదండి నేను చేసిన షాపింగ్ అయితే ఇది. ఇంతకీ నేను ఇంత షాపింగ్ చేశాను కదా, ఎందుకు చేసి ఉంటాను, ఏ దేనికని చెప్పేసి మీకు ఎవరికైనా అర్థమైతే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మీతో షేర్ చేయడానికి నాకు కొంచెం టైం ఉంది ఇంకా, అందుకనే నేనైతే ఏం చెప్పట్లేదు. దాని తర్వాత ఇంటి దగ్గర అన్ని లక్కీకి మళ్ళీ రౌండ్ తినిపించేసి, మళ్ళీ రౌండ్ తినిపించి పడుకోబెట్టేసి, సీసీ కెమెరా పెట్టేసి మళ్ళీ కాసేపు ఇదిగో మా ఆయన తినలేడు పాపం, మార్నింగ్ నుంచి తినలేదు. ఎందుకనికి ఇంకా నేను బాక్స్ తీసుకుని అయితే ఇంటి దగ్గరకు వచ్చినా అనమాట. ఇంటి దగ్గర ఫుల్ వర్క్ నడుస్తూ ఉంది పాపం, ఆయనకు రావడానికి కూడా అసలు అవ్వట్లేదు. ఎందుకంటే అసలు వర్క్ అంతా మెయిన్ ఇప్పుడే ఉంటుంది. ఎందుకంటే వర్కర్స్తో చిన్న చిన్న పనులే దగ్గరుండి చేయించుకోవాలి. నెగ్లిజెన్స్ చేసి వాళ్ళకి దగ్గరుండి చేపించకపోతే వాళ్ళకి నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు చేసేసి వెళ్తారు. కాబట్టి కొంచెం మనం దగ్గరుండి పనులన్నీ చేయించుకోవాలి. ఇది కాదు అది కాదు మనకు నచ్చినట్టు వాళ్ళకి చెప్తూ చేయించుకుంటే మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. ఇవి కొత్త నల్లాలు అంటండి, ఇవి నల్లాలు తీసుకొచ్చారు. అమ్మో మామూలు కాస్ట్ లేవంట. జస్ట్ ఓన్లీ మేము పెంట్ హౌస్కే థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ అయిందంట ఓన్లీ ట్యాప్స్కే. అంత కాస్ట్లీ ఉన్నాయంట. మా ఆయన అదే షాక్ అయ్యిండు, ఓన్లీ పెంట్ హౌస్కే ఇంత కాస్ట్ అయితే రేపు మన ఇంట్లో వర్క్స్ వీటన్నిటికీ ఇంకా చాలా అవుతుంది అని చెప్పేసి పాపం మస్తు బాధపడుతుండు, కొంచెం టెన్షన్ అయిపోతుండు ఇంత డబ్బులు ఖర్చు అవుతుంటే. సో ఇది వచ్చేసి ఇంకా లోపల పెంట్ హౌస్ బాత్రూంలో, బయట బాత్రూమ్ లోపల బాత్రూంలో అయితే ఇంకా లెట్రిన్ ట్యా బేషన్స్ అయితే కూర్చునబెడుతున్నారన్నమాట. ఇంకా అందుకనే అలా దగ్గరుండి చూపించి మంచిగా కొంచెం ఉంటుంది కదా దగ్గరుండి అన్నీ చేపిస్తూ ఉన్నారు. నేను జస్ట్ కొంచెం క్యా అలా వీడియో అయితే క్యాప్చర్ చేశాను.
ఇంకా మా వారికి కూడా నేను బాక్స్ పెట్టుకొచ్చాను కాబట్టి ఇంకా తను కూడా తినేసి నేనైతే కాసేపు ఉండేసి ఇంకా ధీరజ్ స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి ఇంకా ఫోర్ థర్టీ వరకు అయితే ఇంటికి వచ్చేసిన.
అండ్ ఇంకా మా వారు తిన్న తర్వాత.
ఇదిగోండి నేను చేపించుకున్న మెట్టెలు. కాలు గోరు చూసి అస్సలు నవ్వకండి. ఆ కాలు గోరు అయితే ఎన్నిసార్లు ఆ గోరు ఊసిపోయిందో మాటల్లో చెప్పలేను. సో మొత్తానికి ఫైనల్గా నా మెట్టెలు అయితే చేపించుకున్నా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.